మనకి అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున మనకి అత్యంత శక్తివంతమైనటువంటి నాగుల చవితి అండి. ఈ రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఈ రెండో వేసుకుని కనుక మనం స్నానం చేసామనుకోండి, మనకున్న జన్మజన్మల పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోయి కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుంది. ఈ పవిత్ర కథను విన్నా చాలండి, నాగదోషాలు పాపాలు అన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ పురాణ కథ కూడా మనం తెలుసుకుందామండి. నాగుల చవితి గురించి ఒక అద్భుతమైనటువంటి కథ బ్రహ్మ పురాణంలో ఉంది. ఇది విన్నట్లయితే మనకి సకల శుభాలు కలుగుతాయి. పూర్వం ఒక సూరసేనుడు అనేటువంటి రాజు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. అతను చంద్రవంశపు రాజు. అయితే ఇతను గొప్ప శక్తివంతుడు, అంతేకాకుండా ధర్మం తప్పరు. కానీ ఈ రాజుకి సంతానం కలగ కలగలేదు. దాంతో ఆ దంపతులు ఎంతగానో దుఃఖించేవాళ్ళు. ఈ విధంగా ఉండగా ఒకరోజు సూరసేన మహారాజు భార్య రాజుతో ఈ విధంగా అంటుంది, మహారాజా, నాకు పుత్రులు కలగాలనేటువంటి ఆశ ఎక్కువ అయ్యింది. అలా కలగకపోతే మనకి సద్గతులు కలగవు. మనం ఎలా అయినా సరే వనానికి వెళ్ళి తపస్సు చేసినట్లయితే దైవానుగ్రహం వలన మనకి సంతానం కలుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దానికి సూరసేన మహారాజు సరే అని చెప్పి భార్యా సమేతుడై అరణ్యానికి వెళ్ళి సంతానం కోసం తపస్సు చేశారు. చివరికి వారికి దైవానుగ్రహం వలన ఏంటంటే భార్య గర్భవతిగా మా అవుతుంది. మహారాజు రాణి ఎంతగానో సంతోషిస్తారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం లేదండి. ఎందుకండి అంటే వారికి ఒక సర్పం పుట్టింది. సర్పం అయినా సరే తన కడుపు నుంచి పుట్టింది కాబట్టి రాజు రాణి ఎంతగానో ప్రేమతో దాన్ని పెంచుతూ వస్తారు. ఆ విధంగా పాము పెద్దదై మనుషుల భాష మాట్లాడడం మొదలుపెట్టింది. దానికి ఆ రాజ్యంలో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. పాము ఏమిటి, మనుషుల భాష మాట్లాడటం ఏమిటి అని చెప్పేసి అందరూ వింతగా ఫీల్ అవుతారన్నమాట. అప్పుడు చూడు తండ్రి, నాకు చదువుకోవాలని ఉంది, ఉపనయనం చేయమని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఇక రాజు అదే విధంగా చేస్తారు. ఇక ఇలా ఉండగా ఒక రాజుతో పాము ఇలా అంటుంది, చూడు తండ్రి, నాకు వివాహం వయసు వచ్చింది కాబట్టి నాకు పెళ్లి చేసుకోవాలనేటువంటి కోరిక కలిగింది, అందువలన మీరు నాకు వివాహం చేయండి అని చెప్పేసి కోరుతుంది. ఇక రాజుకి అర్థం కాలేదు, పాముకు వివాహం ఏమిటి? పామును చూస్తే అంత దూరం అందరూ పారిపోతారు కదా, అలాంటిది వివాహం ఎవరు చేసుకుంటారు? ఇది జరగని పని అని చెప్పేసి రాజు మనసులో అనుకోవడం జరుగుతుంది. కానీ ఆ పాము అడగడం వలన దాని కోరిక తీర్చాలని చెప్పేసి అనుకుంటారు. పూర్వం రాజులు ఖడ్గాన్ని పంపించి ఆ ఖడ్గం రాజకుమారుడిగా భావించి ఆ ఖడ్గంతో వివాహం అయితే చేసుకునేటువంటి వాళ్ళు. అలా జరిగినటువంటి దాన్నే వివాహంగా భావిస్తారు. ఇక రాజు అలా ఖడ్గాన్ని పంపి పొరుగు రాజు యువరాణితో వివాహం చేసి ఆమెను రాజ్యానికి రప్పించడం జరుగుతుంది. ఇక ఆమె అత్తవారింటికి వచ్చి తన భర్త ఒక పాము అని తెలుసుకుని మొదట ఎంతగానో బాధపడుతుంది. అయినా సరే నా కర్మ ఎలా ఉంటే చేసేది ఏముంది అని చెప్పేసి అనుకుంటుంది. ఆమె ఏమాత్రమో భయపడకుండా ఆ పాముతో కలిసిమెలిసి జీవించడం అనేది జరిగింది. ఈ విధంగా ఒకరోజు పాము భార్యతో ఈ విధంగా అంటుంది, చూడు నా ఆకారము నన్ను చూసి నీవు ఎందుకు భయపడట్లేదు, నీకు ఎందుకు అంత ధైర్యం వచ్చింది అని చెప్పేసి అడగడం జరుగుతుంది. దానికి భార్య ఇలా అంటుంది, చూడు నాదా, భర్త ఎలాంటి వాడైనా స్త్రీకి దైవ సమానుడు, దైవాన్ని చూసి భయపడడం దేనికి అని సందే సమాధానం చెప్తుంది. దానికి పాము ఆశ్చర్యపోతుంది, సంతోషపడుతుంది. ఇక భార్యతో ఆ పాము ఇట్లా అంటుంది, చూడు శివుని శాపం వల్ల ఈ విధంగా అయ్యాను, నీతో కలిసి నాగుల చవితి వ్రతం ఆచరించినట్లయితే నాకు మానవుని ఆకారం వస్తుంది, కాబట్టి మనం ఇద్దరము కూడా నాగుల చవితి వ్రతం ఆచరిద్దాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంతటా భార్య ఎంతగానో సంతోషించి, నాదా మనం రాబోయేటువంటి నాగుల చవితి వ్రతం ఆచరించుకుందాము అని చెప్పడం జరుగుతుంది. అంతటా ఆ నాగుల చవితి అయితే రానే వచ్చింది. ఇక ఆ రోజు భార్య పాము కలిసి భక్తి శ్రద్ధలతో శివుని యొక్క సన్నిధిలో నాగుల చవితి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. వ్రతం పూర్తి కాగానే వారు గౌతమి నదిలో స్నానం చేయడం జరుగుతుంది. ఆశ్చర్యంగా శివుని సన్నిధిలో ఆ పాము అందమైన యువకునిగా మారిపోవడం జరుగుతుంది. అది చూసి భార్య ఎంతగానో సంతోషించడం జరుగుతుంది. శాపం తొలగిపోయి వారి కరకాలము హాయిగా జీవించడం జరిగింది. కాబట్టి ఈ కథ విన్నా, చదివినా, చెప్పినా అన్ని రకాల పాపాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. దీపావళి అమావాస్య తర్వాత వచ్చేటువంటి ఈ కార్తీక శుద్ధ చవితిని నాగుల చవితి అంటారండి. శివుడి మెడలో ఆభరణంలా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం హిందువుల ఆచారం. హిందువులు కార్తీక మాసంలో కార్తీక శుద్ధ చతుర్దశిని నాగుల చవితి పండుగగా చేసుకుంటారు. అదేవిధంగా కార్తీక శుద్ధ పంచమి రోజున కూడా నాగపంచమిని అయితే చేసుకుంటారు. ఈ రెండు రోజులు కూడా భక్తి శ్రద్ధలతో నాగేంద్రుణ్ణి మనం పూజ చేస్తాం. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైంది కాబట్టి దాన్ని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇట్లా సమస్త ప్రాణకోటికి దైవస్వరూపంగా పూజిస్తూ వస్తున్నారు. ఇది మన భారత సంస్కృతిలోని విశిష్టత. నిశ్చితంగా పరిశీలించినట్లయితే అందులో భాగంగా నాగుపామును కూడా మనం నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తున్నాం. నాగుల చవితి రోజున ఉపవాసం ఉండి ఉదయం తలస్నానాన్ని చేసుకుని బియ్యపు పిండితో ఐదు తలల నాగుపాము చిత్రం వేసి ఆవు పాలు, వడపప్పు నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా పుట్టల దగ్గరికి వెళ్ళలేనటువంటి వాళ్ళు, ఇలా చేసినటువంటి వాళ్ళ ఇంట్లో నాగదోషాలు, అకాల మృత్యుదోషాలు, పిల్లలకి కళ్ళు, చెవులు, మూగదోషాలు తొలగుతాయి. అలాంటి ఇల్లు పసిపాపలతో కలకలలాడుతుంది. ఈరోజు ఆడవాళ్ళు, పిల్లలు, కన్నెపిల్లలు పుట్ట వద్దకు వెళ్ళి అలంకారం చేసి వస్త్రాన్ని సమర్పించి పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఈరోజు నాగుల చవితి రోజున ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిమ్మిలి, అరటిపళ్ళు, తీగలు మొదలైనవి నివేదించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. కలకాలం సౌభాగ్యంతో జీవిస్తాం. ఈరోజు ఎవరైతే ఓం నాగరాజాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయి. నాగదోషము తొలగుతుంది. పాములు భూమి అంతర్భాగంలో జీవిస్తూ భూసారం కాపాడేటువంటి ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించేటువంటి దేవతలుగా మన పూర్వీకులు భావించేవాళ్ళు. పాములు పంటలను నాశనం చేసేటువంటి క్రిమి కీటకాదులను తింటూ పరోక్షంగా రైతుకి పంట నష్టం కలగకోకుండా చేస్తాయి. అలా ఆ విధంగా ప్రకృతి పరంగా మనకు ఎంతగానో సంతోష పెడుతూ ఉంటాయి. మన పురాణంలో నాగుల చవితి గురించి ఎన్నెన్నో కథలైతే ఉన్నాయి. దేశమంతటా కూడా పలు దేవాలయాలలో మెలకులతో ఉన్నటువంటి ఆ నాగేంద్ర విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి రోజున ఆ నాగేంద్రుణ్ణి శివభావంతో అర్చిస్తే సర్వ రోగాలు తొలగిపోయి సౌభాగ్యవంతులుగా అవుతారని భారతీయుల నమ్మకం. నాగేంద్రుడికి నరుడికి దగ్గర సంబంధం ఉంది. పుట్టలో పాము ఎట్లా ఉంటుందో మానవ శరీరం కూడా పుట్టలానే పురాణాలు వివరించడం జరిగింది. ఈ మానవ శరీరం అనేటువంటి పుట్టకు తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అంటారు. అదేవిధంగా పుట్టలో పాము ఎలా ఉంటుందో పుట్టగా చెప్పబడేటువంటి మన శరీరంలో కూడా వెన్నుముక అయితే ఉంటుంది. దీన్ని వెన్నుపాము అని చెప్పేసి అంటారు. అందులోనూ కుండలిని శక్తి ఉంటుందని యోగశాస్త్రం తెలియజేస్తుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్టుగా నటిస్తూ కామ, క్రోధ, లోభ, మద, మాత్సరాలనేటువంటి విషాలను కక్కుతూ మానవుల సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోసినట్లయితే మానవునిలో ఉన్నటువంటి విష సర్పం కూడా శ్వేతత్వం పొంది ఇది శ్రీ మహావిష్ణువు నివసించే తెల్లని ఆది శేషువుగా మారుతుందన్న కోరికతో చేసేటువంటిది. పుట్టలో పాలు పోయడం ఆంతర్యం అని చెప్పి పురాణ వచనం. నాగుల చవితి రోజున భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోసి నాగేంద్రుణ్ణి పూజించినట్లయితే ఐశ్వర్యం కలగడంతో పాటుగా సంతానం లేనటువంటి వారికి సంతానం కలుగుతుంది. పుట్టలో పాలు పోసినట్లయితే సంతానం ఎలా కలుగుతుంది అని కొంతమంది విమర్శిస్తున్నారు. దానికి సమాధానం కూడా ఉంది. పాము పుట్టలను పాము ఏర్పరచువు, చెదలు ఏర్పరుస్తాయి. చెద పురుగులు పుట్టలు పెట్టేటప్పుడు దాని నోటి నుంచి ఒక ద్రవం అయితే వస్తుంది. ఈ ద్రవం మెత్తటి మట్టిలో కలిసి గట్టిగా మారుతుంది. ఎంత గట్టిగా అంటే వానలు కురిసినా కూడా అది కరగదు. ఈ మెత్తటి మట్టిలో రాళ్ళు ఉండవు. ఇదే దీని యొక్క విశిష్టత. వానాకాలంలో పుట్టల యందు సంచరించేటువంటి పాముల నుంచి విడుదలయ్యే వేతస్సు, రజస్సు ఈ మట్టిలో కలుస్తుంది. పాము గుడ్లు పెట్టి పిల్లల్ని చేస్తుంది.
ఇది ప్రకృతి నియమం. ఈ మట్టిలో కలిసిన పదార్థాలు మనం పోయి పాలు తేనె కలిపి సువాసనలు వెదజల్లుతాయి. ఆ వాసనల వలన మన శరీరం అంతా కూడా తగు హార్మోన్స్ అనేవి ఉత్పత్తి అయి పిల్లలకు పుట్టడానికి దోహదపడుతుంది. ఇది పరిశీలించాల్సినటువంటి విషయం. అందుకే ఈ రోజున పిల్లలు పుట్టనటువంటి ఆడవాళ్ళు పుట్టమట్టిని పొత్తు కడుపుకు రాసుకుంటారు. ఈ విధంగా రాసుకున్న మన పూర్వీకులు ఉత్తమ ఫలితాలనైతే పొందారు. నాగుల చవితి రోజున భూమిని నాగలితో దున్నకూడదు, తవ్వకూడదండి. కార్తీక మాసంలో నాగుల చవితి పర్వదినం అనేది మనకి చాలా చాలా విశిష్టమైనది. ఈరోజు కొంతమంది తెలుసో తెలియక తప్పులు చేస్తుంటారండి. ఆ తప్పులు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. అవి అస్సలు చేయకూడదు. చవితి రోజు నాగుల చవితి రోజున కూరగాయలు కట్ చేయడానికి కత్తిని కానీ కత్తిపీటను కానీ యూస్ చేయకూడదు. తెలిసి కానీ తెలియక కానీ కూరగాయలు కట్ చేసుకోవడానికి దేన్నైనా సరే కట్ చేయడానికి కత్తిని కానీ కత్తిపీట కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజున ఉపయోగించకూడదు. అదే చేసినట్లయితే సర్పదేవతలకు కోపమైతే వస్తుంది. అదేవిధంగా నాగుల చవితి రోజున ఎలాంటి పనిముట్లు కూడా ఉపయోగించకూడదు. పనిముట్లను ఉపయోగించినా కూడా సర్పదేవతలకి కోపం వస్తుంది. అలానే నాగుల చవితి రోజున ఎలాంటి పరిస్థితుల్లో కూడా వండిన ఆహార పదార్థాలను అయితే తినకూడదు. ఆ విధంగా చేసినా కూడా సర్పదేవతల అనుగ్రహం అయితే కలగదు. అదేవిధంగా అష్ట దరిద్రాలు కూడా తొలగిపోవాలంటే, అష్టైశ్వర్యాలు కలగాలి అంటే నాగుల చవితి రోజున పుట్ట దగ్గర ఒక ప్రత్యేక విధి విధానం పాటించాలి. పుట్ట దగ్గర బియ్య పిండితో ముగ్గు వేయాలి. ముగ్గు మీద పసుపు కుంకాలు చల్లాలి. ఆ తర్వాత పుట్టలో పాలు పోసుకొని చిన్న చిన్న వెండి రేకులు ఒక ఇరవై రూపాయలకి అమ్ముతూ ఉంటారండి. వాటిని పుట్టకళ్ళు అంటారు. బంగారం షాప్స్లో కూడా మనకి ఇవి దొరుకుతూ ఉంటాయండి. వీటిని వాటిని వేసి కొంతమంది అలా వేస్తూ ఉంటారు. అట్లా చేస్తే సంతానం అనేది నిండు నూరేళ్ళు సంతోషంగా జీవిస్తారు. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా నాగుల చవితి రోజున పుట్టలో నూకలు పోయాలి. ఏ విధంగా చేస్తే దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, సంతానం అభివృద్ధిలోనికి వస్తుంది, ధన కనక వస్తు వాహన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు మీకు దగ్గరలో పుట్టలేకపోతే దేవాలయంలో చెట్టు కింద నాగల దేవతల విగ్రహాలు ఉంటాయండి. వాటి దగ్గర కూడా వెళ్ళి వాటికి ఆవు పాలు పోసుకుంటే సరిపోతుంది. ఆ విగ్రహాల మీద కొంత పసుపు కుంకుమను చల్లాలి. ఆ విగ్రహాల యొక్క తోకల దగ్గర ఒక జిల్లేడు ఆకులను ఉంచి ఆ జిల్లేడు ఆకుల్లో చిన్న బెల్లం ముక్కను పెట్టి నైవేద్యం అయితే సమర్పించాలి. అదేవిధంగా ఆ నాగదేవతల యొక్క విగ్రహాల దగ్గర నువ్వు ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించాలి. ఇలా ఈ రోజు కనుక చేసినట్లయితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి, సంతానం అనేది కలుగుతుంది, అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి, నాగదోషాలు తొలగిపోతాయి. నాగుల చవితి రోజున నాగేంద్రుణ్ణి శుభావంతో అర్చిస్తే సర్వ రోగాలు పటాపంచలైపోయి సౌభాగ్యవంతులుగా మారుతారని మన ఋషులు తెలియచేయడం జరిగింది. ఈరోజు పుట్ట చుట్టూ ప్రదక్షిణం చేసే సమయంలో ఈ విధంగా అనుకుంటే చాలా మంచిది. నాగేంద్ర, మేము మా వంశంలో ఉన్నటువంటి వాళ్ళమందరము ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కస్సుబుస్సుమని మమ్మల్ని భయపెట్టకు స్వామి అని చెప్పి ప్రదక్షిణ నమస్కారాలు చేసుకోవాలి. ఎవరైతే సర్పాలను ఆరాధిస్తారో వారి వంశం తామ్రతంపరగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం అయితే తెలియజేస్తుంది. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించినట్లయితే చాలా మంచిది. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపు, గంధము వేసుకుని చేసినట్లయితే జన్మ జన్మల పాపాలు ఆ నీటి ద్వారా పటాపంచలవుతాయి. కోటి జన్మల పుణ్యము లభిస్తుంది. ఇలా ఈ రోజున స్నానం చేస్తే మన చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అనేక రకాల రోగాలు నివారణ అవుతాయి. దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అన్ని రకాల దోషాలు కూడా తొలగి ఐశ్వర్యము కలుగుతుంది. ఈ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.